సార్కుకు ప్రత్యామ్నాయంగా ఓ ప్రాంతీయ వేదిక ఏర్పాటు చేసి తన ఆధిపత్యాన్ని చాటుకోవాలని చైనా ప్రయత్నిస్తోంది. ఇందుకోసం తన చెప్పు చేతల్లో ఉండే పాక్, బంగ్లాదేశ్లను కలుపుకుంది. మిగిలిన సార్క్ సభ్య దేశాలు కూడా కలిసొస్తే తన కలలు నిజమవుతాయని భావిస్తోంది. మరి ఈ బృందంలోకి భారత్ చేరుతుందా? పక్కలో బల్లెంలా మారిన చైనా, పాకిస్తాన్ల ప్రతిపాదనకు మద్దతు ఇస్తుందా అన్న చర్చ సాగుతోంది. జూన్ పంతొమ్మిదిన చైనాలోని కూమింగ్లో ఈ సమావేశాన్ని నిర్వహించింది. సమావేశానికి బంగ్లాదేశ్, పాకిస్తాన్ రెండూ హాజరయ్యాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రాంతీయ సమన్వయానికి ఇటువంటి వేదిక అవసరమని భావించాయి. శ్రీలంక, మాల్దీవులు, ఆఫ్ఘనిస్తాన్లు కలిసి వస్తాయని, వాటితో ఎలాంటి ఇబ్బంది లేదని భావించారు. ఈ బృందంతో భారత్తో పాటు ఇతర సభ్యులను కూడా ఆహ్వానించాలని నిర్ణయించుకున్నాయి. అసలు ఈ సార్క్ ఏంటి, దీనివల్ల ఏమైనా మేలు జరిగిందా లేదా అనేది చూద్దాం. సార్క్ అంటే South Association for Regional Cooperation. దక్షిణాసియాలో ఆర్థిక ప్రగతి, సామాజిక అభివృద్ధి, సాంస్కృతిక మార్పిడిని ప్రోత్సహించడానికి నైన్టీన్ ఎయిటీ ఫైవ్ లో దీనిని ఏర్పాటు చేశారు. భారత్ కీలక సభ్య దేశంగా ఉన్న ఈ వేదికలో మొదట్లో ఏడు దేశాలు ఉండగా రెండు వేల ఏడులో ఆఫ్ఘనిస్తాన్ కూడా చేరింది. బంగ్లాదేశ్, భూటాన్, మాల్దీవులు, నేపాల్, పాకిస్తాన్, శ్రీలంక ఇందులో ఉన్నాయి. ట్రేడ్, టూరిజం, డిజాస్టర్ మేనేజ్మెంట్ అంశాల్లో సభ్య దేశాలు పరస్పరం సహకరించుకోవడానికి ఇది దోహదం చేసింది. ఇంట్రా రీజనల్ ట్రేడ్ ఎకానమీని వృద్ధి చేసుకోవడానికి సౌత్ ఏషియన్ ఫ్రీ ట్రేడ్ ఏరియాను ఏర్పాటు చేసుకున్నాయి. ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు పరస్పరం సహకరించుకోవడానికి వీలుగా విపత్తు నివారణ కేంద్రాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ప్రాంతీయంగా విద్య, ఆరోగ్యం, సాంస్కృతిక మార్పిడికి కొన్ని చర్యలు తీసుకున్నారు. ఇవన్నీ సానుకూల అంశాలు. ఇక సవాళ్ల విషయానికి వస్తే భారత్ పాక్ల మధ్య ఉద్రిక్త పరిస్థితులు సార్క్ అభివృద్ధికి పెద్ద అవరోధంగా నిలిచాయి. సరిహద్దుల్లో పాక్ చొరబాట్లకు, ఉగ్రవాద చర్యలకు తరచూ పాల్పడడం ఆ దేశం పట్ల భారత్ విశ్వాసాన్ని దెబ్బతీసింది. ఇంట్రా రీజనల్ ట్రేడ్ కి ఆయా దేశాల వాణిజ్య నిబంధనలు అడ్డంకిగా నిలిచాయి. సభ్య దేశాల్లో చిన్నవి భారత్ను బిగ్ బ్రదర్ గా చూస్తూ ఎక్కువ ఆధారపడడం ప్రారంభించాయి. రెండు వేల పదహారు నుంచి సార్క్ చైతన్య రహితంగా ఉంది. ఇందుకు పాక్ ఉగ్రవాదమే ప్రధాన కారణం. రెండు వేల పదహారు నవంబర్లో సార్క్ సమావేశం ఇస్లామాబాద్ లో నిర్వహించవలసి ఉంది. ఉరిలో పాక్ ప్రేరేపిత ఉగ్రవాదుల దాడిలో పదిహేడు మంది భారత సైనికులు చనిపోవడంతో ఈ సమావేశాలను భారత్ బహిష్కరించింది. ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, భూటాన్లు తీవ్రవాదం తదితర కారణాలు చెప్పి సమావేశానికి రాలేమన్నారు. దీంతో అప్పట్లో సమావేశం రద్దయింది. మళ్లీ అది రీషెడ్యూల్ కాలేదు. మొదటి నుంచి భారత్ సార్క్ వేదికను ప్రాంతీయ సహకారానికి ఉపయోగించిన పాక్ దాని ద్వారా ప్రయోజనాలను పొందాలని ప్రయత్నించింది. సార్క్ వీసా ఎగ్జెంప్షన్ స్కీమ్ ఉపయోగించుకుంటోంది. ఏప్రిల్ ఇరవై రెండున పహల్గాం ఉగ్రవాద దాడుల తర్వాత భారత్ ఈ సహకారాన్ని రద్దు చేసింది. ఇకపోతే భారత్ సార్క్ పటిష్టానికి సార్క్ డెవలప్మెంట్ ఫండ్ ఇవ్వడం ఒకటే కాదు, న్యూఢిల్లీలో సౌత్ ఏషియన్ యూనివర్సిటీ ఏర్పాటు చేసింది. సభ్య దేశాల మధ్య విద్య, ఆర్థిక సహకారాన్ని పెంపొందించడానికి ప్రయత్నించింది.
రెండు వేల పద్నాలుగులో కాఠ్మాండులో నిర్వహించిన సమావేశంలో సార్క్ మోటార్ వెహికల్ అగ్రిమెంట్ను పాక్ వీటో చేసింది. సభ్యదేశాల సరిహద్దుల్లో ప్రయాణికులు, కార్గో వాహనాల రాకపోకలకు నిబంధనలు ఉండాలన్న ప్రతిపాదనను తిరస్కరించింది. దాంతో ఇండియా, బంగ్లాదేశ్, భూటాన్, నేపాల్ రెండు వేల పదిహేనులో ఇంకో రకమైన ఒప్పందం చేసుకున్నాయి. అలాగే ఇండియా, నేపాల్, భూటాన్లు సార్క్ కింద అనేక మౌలిక నిర్మాణాలు, సోషల్ ప్రాజెక్టులు చేపట్టాయి. ఇండియన్ ఆధిపత్య ధోరణి, ద్వైపాక్షిక సంబంధాలను ఈ వ్యవస్థను నియంత్రించడానికి ఉపయోగించుకోవడం వలనే సార్క్ దెబ్బతిందని పాక్ ఆరోపణలు చేస్తోంది. రెండు వేల పదహారులో ఇస్లామాబాద్ సదస్సుకు రాకుండా ప్రాంతీయ సహకారాన్ని దారి తప్పించిందని ఆరోపించింది. పాక్ సరిహద్దు ఉగ్రవాదం మిగతా అన్ని వ్యవస్థల మాదిరిగానే సార్క్ను దెబ్బతీసిందనేది నిష్ఠూర సత్యం. రెండు వేల ఇరవైలో ప్రధాని మోదీ సార్క్ దేశాలతో మీడియా కాన్ఫరెన్స్ నిర్వహించి దానిని ముందుకు తీసుకువెళ్ళడానికి ప్రయత్నించారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక కొత్త వేదిక అవసరమన్న అభిప్రాయానికి భారత్ సుముఖంగా ఉంది. చైనా, పాకిస్తాన్లు సభ్యులుగా ఉన్న గ్రూపుల్లో భారత్ చేరే అవకాశం లేదు. దీనిపైన విదేశాంగ శాఖ ఎలాంటి ప్రకటన చేయలేదు. ప్రత్యామ్నాయ వేదిక కోసం చైనా, పాకిస్తాన్తో కలిసి సమావేశానికి హాజరైన ఒక అలయన్స్ ఏర్పాటన్న అంశాన్ని బంగ్లాదేశ్ ఖండిస్తోంది. ఇవి కేవలం అధికారుల స్థాయిలో సాగిన చర్చలు. రాజకీయంగా ఇంకా దానికో రూపం రాలేదని బంగ్లాదేశ్ స్పష్టతనిచ్చింది. మరి మిగిలిన దేశాలు ఏ రకంగా స్పందిస్తాయి? అవి ఇందుకు సుముఖత వ్యక్తం చేస్తాయా లేదా అనేది వేచి చూడాలి.